ఛానల్ వందన టాక్స్ మీ సో బే ఆఫ్ బెంగాల్ ప్రోగ్రామ్ ఇంటర్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేసిన ప్రోగ్రామ్ గురించి ఫోటోస్ అండ్ వీడియోస్ మనకు షేర్ చేయడం జరిగింది దార్లా గారు సో అవన్నీ ఫొటోస్ వీడియోస్ మీకు చూపిస్తూ వాయిస్ ఓవర్ ఇస్తూ అక్కడ ఏం జరిగిందో ఆ విశేషాలన్నీ మీకు వివరిస్తాను సో ఫస్ట్ టైం అయితే లైక్ లైక్ చేయండి ప్లీజ్ టు మై ఛానల్ సో మచ్ నవంబర్ ఫోర్త్ మంగళవారం రోజున బే ఆఫ్ బెంగాల్ ప్రోగ్రామ్ ఇంటర్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో చెన్నైలోని బే ఆఫ్ బెంగాల్ ప్రోగ్రామ్ ఇంటర్నల్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ ఒక ప్రాంతీయ నృత్యకార మరియు థింక్ ట్యాంక్ స్థిరమైన నృత్య నిర్వహణ మరియు బంగాళాఖాతం అంతటా తీర ప్రాంత సమాజాల శ్రేయస్సును ప్రోత్సహిస్తుందని తెలిపారు అంతేకాదు దాని ప్రత్యేకమైన భాగంగా వేవ్స్ ఆఫ్ ఆర్ట్ సిరీస్ ఆర్ట్ క్యాంపులు ప్రదర్శనలు మరియు కమ్యూనిటీ ఆర్ట్ ప్రాజెక్టులను నిర్వహించడానికి ఆర్నవాజ్ వాసుదేవ్ చారిటీస్ చోలా మండల్ ఆర్టిస్ట్ విలేజ్ జాతీయ అంతర్జాతీయ సంస్థలతో సహకారం అందిస్తుంది వేవ్స్ ఆఫ్ ఆర్ట్ కోఆర్డినేటర్ డాక్టర్ ఎస్ జయరాజ్ గారు ఆర్టిస్ట్ అండ్ పబ్లికేషన్స్ ఆఫీసర్ శ్రీమతి డయానా ఆర్టిస్ట్ జానపద కళాకారిణి విద్య స్వతంత్ర క్యూరేటర్ ఆర్ట్ థెరపిస్ట్ గ్యాలరీ క్యూరేటర్ మరియు శ్రీ ఆర్ ధ్యానేశ్వర్ ఆర్టిస్ట్ బిల్డర్ ఆర్ట్ టీచర్ ఈ సృజనాత్మక ప్రయత్నాలకు గణనీయంగా మీరు సేవలు అందించారు వీరు నిరంతరం ప్రయత్నాలు కళా సమాజాన్ని విజయవంతంగా ప్రోత్సహిస్తాయి మరియు సమాజం అంతటా కీలకమైన అవగాహనను కల్పిస్తారు వీరితో పాటు అజిష్ కేఏ అజయ్ జార్జ్ దాక్షాయని జెస్ని జాన్సన్ మనోహర్ ఎన్ఎస్ సంజీవ్ కేఎస్ సారా హుస్సేన్ శైలేష్ బివో షీలా మరిది విలేస్ జాన్సన్ తదితర కళాకారులు స్పాట్ పెయింటింగ్లో పాల్గొన్నారు ఈ క్రమంలో డాక్టర్ గీన్స్ అండ్ జార్జ్ డైరెక్టర్ డాక్టర్ పి కిషన్ డైరెక్టర్ మరియు చెన్నైకి చెందిన సీనియర్ ఫిషరీ సైంటిస్ట్ డాక్టర్ ఈ వివేకానందన్ విభాగాధిపతి ఆర్ట్ చెన్నై తదితరుల సమక్షంలో డాక్టర్ దార్ల నాగేశ్వరరావు గారు దార్ల బుక్ ఆఫ్ రికార్డ్ సర్టిఫికెట్స్ ఫ్రేమ్ను అందజేశారు ఈ కార్యక్రమాన్ని కొచ్చిలో మంగళవారం రోజున సెంట్రల్ మెరీనా ఫిషరీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ అగ్రికల్చర్ రీసెర్చ్ నార్త్ ఎర్ణాకులం కొచిలో ఏర్పాటు చేశారు ఈ ఘనమైన ఈవెంట్ను దార్లా బుక్ ఆఫ్ రికార్డ్స్లో గుర్తించబడింది తదితరులు అక్కడున్న పెద్దలు కూడా మాట్లాడడం జరిగింది వారి మాటల్లో కూడా విన్నాము స్ట్ మై నేర్స్ ఐఎమ్ ఫార్ ది బేర్స్ ఆఫ్ ఆర్ట్స్ అండ్ ఐ ఎమ్ కండక్టింగ్ విత్ వేరియస్ గ్రూప్స్ ఆఫ్ ఆర్టిస్ట్ విత్ లైవ్ పెయింటింగ్స్ ఐ టేక్ పెయింటింగ్స్ ఫ్రమ్ వేరియస్ ఆర్టిస్ట్ ఫ్రమ్ ఆల్ ఓవర్ ద వర్ల్డ్ అండ్ ఐ బ్రింగింగ్ అవుట్ ఎ బుక్ On, under the theme of Waves of Park. So far, I have finished about five books. Now, the sixth book is under British actually. That book will be released by the Prime Minister of Sri Lanka. It will be released on the World Fisheries Day. Uh, that is on the, the Colombo, will be releasing in another one more week time actually. Then, the next theme is we are working on uh, small scale fisheries. These artists are now, Chennai from Chennai, two artists have come. And here about eight artists are working. And I'm I'm also basically an artist, photographer, and filmmaker. And I'm working for the Bay of Bengal Program organization as a publication officer. This because with this I'm just promoting artists all over the world. Actually, I'm taking them to the next level platform and bringing out in various calendars or various publications. Which I'm bringing those things. I am part of. Is an initiative by uh, Dr. Jayaraj. So we work on three themes, and each time the theme is given to us by Dr. Jayaraj. And then uh, we, as a collective group of artists, we try to depict what we feel about fisheries. So some of the topics vary from illegal fisheries or uh, small scale industries. Um, so it just depends on the theme that they gives us, and we're very happy to be part of the event. And thanks to Jairaj. Uh so and Bales Bengal Bale. Bale. Bale Bale program. Bale program. Thank you for watching my video. Please like, share, and comment also. Thank you so much, everyone. Thank you all. Stay tuned. Bye.